మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హరే కృష్ణ ఆత్మబంధువులకు. ఈరోజు శొంఠిని మనము మోకాళ్ళ నొప్పులకు ఎలా ఉపయోగించవచ్చు తెలుసుకుందాం. సో చాలామందికి మీకు తెలుసు కదా, మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యలో మామూలుగా ఏజ్తో పాటు ఈ చికెన్ గున్యా ఈ మధ్యలో వచ్చింది చూసారా. చాలామందికి చికెన్ గున్యా వచ్చిన తర్వాత తగ్గిపోయి మళ్ళీ లేవలేని స్థితిలో అన్ని జాయింట్స్ నొప్పులు అలా వస్తున్నాయి చూసారా. సో ఇట్లాంటి వాటికి మరియు ఆస్టియోపోరోసిస్ అండ్ ఆస్టియో ఆర్థరైటిస్ మరియు రుమాటాయిడ్ ఆర్థరైటిస్ అండ్ రుమాటిక్ fever, మీరు సిఆర్పి లెవెల్ పెరిగిన వాళ్ళు, అంటే కొంతమందికి సిఆర్పి లెవెల్ పెరిగి ఉంటుంది, ఇంకా చెప్పాలంటే ఓన్లీ కొంతమందికి ఈఎస్ఆర్ పెరిగి ఉంటుంది. ఇలా మనము చాలా కండిషన్స్ను అబ్జర్వ్ చేస్తే చాలామందికి మోకాళ్ళ నొప్పులు కొంచెం యంగ్స్టర్ వాళ్ళు, యంగ్ ఏజ్ వాళ్ళకి కూడా వస్తున్నాయండి. సో ఎవరైనా అంటే అల్సర్ లేనటువంటి వాళ్ళు మాత్రం నేను ఒక చిట్కా చెప్తాను, దయచేసి ఇది చేయండి. శొంఠి పౌడర్ను మీరు అంటే శొంఠిని తీసుకోండి, కాస్త పౌడర్ చేయండి, మొత్తం ఫైన్ పౌడర్ చేసుకొని డైలీ ఒక మూడు గ్రాములు ఉదయము, మూడు గ్రాములు సాయంత్రం వేడివేడి అన్నం ఉంటుంది కదా, ఫస్ట్ మనం మొదటి ముద్ద అంటాం, మొదటి ముద్ద అన్నంలో ఒక స్పూన్ పౌడర్ వేయండి, అంటే త్రీ గ్రామ్స్ వరకు. ఈ మొదటి ముద్దను మీరు ఆ లో ఈ శొంఠి పౌడర్ వేసి, వీలైతే శుద్ధమైన నెయ్యి దొరికితే శుద్ధమైన నెయ్యి ఒక స్పూన్ వేయండి. నెయ్యి కనుక దొరకకపోతే డైరెక్ట్గా ఆ పౌడర్ను అన్నం ముద్దలో కలుపుకొని మొదటి ముద్ద తినేసేయండి. అంటే ఇది త్రీ గ్రామ్స్ వరకు పర్మిటెడ్ అండి. కొంచెం త్రీ గ్రామ్స్ దాటితే కడుపులో మంట రావడానికి అవకాశం ఉంది. త్రీ గ్రామ్స్ కంటే తక్కువ కూడా మీరు డోసు సెట్ చేసుకోవచ్చు కడుపులో మంట లేని వాళ్ళు. సో మంట ఉన్న వాళ్ళు కొంచెం ఇంకా డోసు తగ్గించుకోండి. So three grams morning, three grams evening up to three months, అంటే ఒక హండ్రెడ్ డేస్ చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి అవకాశం ఉంది. ఎలా అంటే యాక్చువల్గా మోకాళ్ళ నొప్పి రావడానికి రీజన్ ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ, రెండవది కాల్షియం డెఫిషియన్సీ, మూడవది వచ్చేసి అధిక బరువు, నాలుగవది వచ్చేసి ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అంటే మోకాళ్ళ లోపల ఉన్నటువంటి జిగురు ఉంటుంది కదా, అది పల్చ కావడం వల్ల మనకు కీళ్ళ మీద లోడ్ పడి కీళ్ళు అరగడం స్టార్ట్ అవుతుంది. అంటే లోపల మెంబ్రెన్స్ అరిగిపోతాయి అన్నమాట. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా విటమిన్ డి రావడానికి సూర్యరశ్మి కంపల్సరీ మనం పాటించాలి. సూర్యరశ్మి లేకుండా విటమిన్ డి రాదండి. ఎందుకంటే మనము మామూలుగా విటమిన్ డి మాత్రలు వేసుకుంటాం, లేకుంటే విటమిన్ డికి సంబంధించిన పౌడర్స్ వేసుకుంటాం, అయితే దాంతో విటమిన్ డి రాదు. సో విటమిన్ డి అనేది మనకు ఖచ్చితంగా సూర్యరశ్మి ద్వారానే తయారవుతుంది, మరియు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆ సూక్ష్మాంగ జీవుల ద్వారానే తయారవుతుంది పుట్టలో. సో ఇలా మీరు డైజెషన్ సిస్టమ్ను ఇంప్రూవ్మెంట్ చేసుకోండి, మరియు సపోర్ట్ అనమాట. ఇప్పుడు మనం బయట నుంచి ఇచ్చేటువంటి విటమిన్ డి అనేది సపోర్టు, అది విటమిన్ డి అనేది అది పెద్దగా మనము అంటే కన్సిడర్గా చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఉదయము ఆరు గంటల నుంచి పది గంటల లోపు ఎండలో ఉండండి. ఇది నంబర్ వన్. నంబర్ టూ, శుద్ధమైన నూనె వాడండి. అంటే గానుగ నూనె అంటాం కదా, గానుగ నూనె ఏ సీజన్లో అయినా మంచిగా గాను గానుగ నూనె వాడవచ్చు. గానుగ నూనె ఫ్రైలు, డీప్ ఫ్రైలు కాకుండా మామూలుగా కూరలలో వాడుకోవచ్చు. లేదా పచ్చి నూనె వాడుకోవడం చాలా శ్రేష్టం మోకాళ్ళ నొప్పులకు. మీకు పడుతుంది అనుకోండి, ఒకటి వచ్చేసి ఆముదం నూనె వాడుకోవచ్చు. ఇంకా బెస్ట్ ఆప్షన్ వచ్చేసి కొబ్బరి నూనె. ఇంకా వీలు కాకపోతే అప్పుడు మీరు పల్లి నూనె కానీ కుసుమ నూనె కానీ ట్రై చేయండి. ఇవి కాకుండా మీరు ఆవాల నూనె మీకు సూట్ అవుతుంది. ఈ సీజన్ చల్లగా ఉన్నప్పుడు కొంచెం ఆవాల నూనె. ఇదంతా నేను చెప్పేది పచ్చి నూనె. పచ్చి నూనెను ఎలా వాడాలి అంటే ఏదైనా పొడి తీసుకోండి, శొంఠి పొడిలనే వేసుకొని తినచ్చు. ఇప్పుడు నేను చెప్పిన శొంఠి పొడి ఉంది కదా, ఆ శొంఠి పొడిలో మీరు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తినచ్చు. ఇది ఇలా చేసిన తర్వాత ఈ శొంఠి యొక్క పట్టి మనం బాగా అంటే మోకాలు నొప్పి ఉంది, బాగా వాపుగా ఉంది, ఎర్రగా ఉంది, కలుక్కుమంటుంది, నడిస్తే అవస్థ అవుతుంది, బాగా నొప్పిగా ఉంది అనుకోండి, ఇలా ఏం చేయొచ్చు అంటే కాళ్ళను శుభ్రంగా వాష్ చేసుకుని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, మంచి కర్చీఫ్ లాంటిది ఏదైనా క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ మీద శొంఠిని మామూలుగా నీళ్ళతో కలిపి పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి క్లాత్ మీద ఆ పేస్ట్ను అప్లై చేయండి. చేసి ఆ ఆ క్లాత్ను ఇది పట్టి లాగా మోకాలకు కట్టేసేయండి. కట్టేసి దాని చుట్టూ క్లాత్ కట్టేయండి. అంటే డైరెక్ట్ చర్మానికి శొంఠి పట్టుకో పట్టుకోకూడదు. ఎందుకంటే డైరెక్ట్ పౌడర్ కనుక శొంఠి చర్మానికి అతుక్కుంటే అంటే పట్టుకుంటే పుండు అవుతుంది అనమాట. సో మధ్యలో క్లాత్ ఉంది కాబట్టి మనకు అది ప్రొటెక్ట్ చేస్తుంది. శొంఠి యొక్క పవర్ ఆ మోకాల లోపలికి వెళ్తుంది. అప్పుడు మోకాలు యొక్క వాపు తగ్గి మనకు అక్కడ ఏది సైనోవియల్ ఫ్లూయిడ్ పుట్టడానికి అవకాశం ఉంది. సో ఇదండి. సో శొంఠిని మనం ఎలా వాడుకోవచ్చు? ఇంటర్నల్గా వాడుకోవాలి మరియు ఎక్స్టర్నల్గా వాడుకోవాలి. శొంఠి పట్టి అనేది మీరు అంటే మీ ఓపిక బట్టి త్రీ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉండండి. నొప్పి తగ్గేంత వరకు డెఫినెట్లీగా నొప్పి తగ్గడానికి అవకాశం ఉంది. హరే కృష్ణ.